తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ఏప్రిల్ నెలలో ద్వాదశ రాశుల్లో భాగంగా 1 నుంచి 15వ తారీఖు వరకు వివిధ రాశుల వారికి ఎలా ఉంటుంది మనకు తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ మాసములో 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం తెలుసుకునే ముందు గ్రహస్థితి తెలుసుకుందాం. ఇక వృషభ రాశిలోనే గురు సంచారం చేస్తూ ఉండడం, అలాగే కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉండడం, మరియు కేతువు కన్యారాశిలో, అలాగే పంచగ్రహ కూటమి అనగా గమనించుకున్నట్లయితే ఉగాది నుంచి 30వ తారీఖు వరకు కూడా షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడడం జరిగింది. ఉగాది మరుసటి రోజు నుంచి ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది కంటిన్యూ అవుతుంది. కాబట్టి పంచగ్రహ కూటమిలలో భాగంగా రవి, బుధ, శుక్ర, శని, రాహు. కాబట్టి ఈ 5 గ్రహాలు అనేటువంటివి ఈ యొక్క మీనరాశిలోనే సంచారం చేస్తున్నాయి. ఈ కారణం చేత 12 రాశులలో జన్మించినటువంటి వారికి గ్రహస్థితిగతులు ఈ ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ప్రత్యేకించి మహిళలకి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం.
గురుగారు, మిథున రాశి వారికి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
ద్వాదశ రాశులలో మూడవదైనటువంటి మిథున రాశిలో జన్మించినటువంటి వారికి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ఉద్యోగ మార్పు, వ్యాపార విస్తరణ లేదా ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించాలని అనుకున్నటువంటి వాళ్ళకి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. కాకపోతే ప్రధానంగా 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా డబ్బులు ఖర్చు అయ్యే అవకాశము గోచరమవుతుంది. ఇక ముఖ్యంగా దశమ స్థానంలో ఉన్నటువంటి శుభ అశుభ గ్రహాల యొక్క ప్రభావం వలన మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఒకవైపు ఆనందం కలుగుతుంది, చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా ముందడుగు జరుగుతుంది. కానీ ఎక్కడో మనకేదో లోపం కనబడుతుంది, ఏదో జరుగుతుంది అనేటువంటి యొక్క ఆలోచన మిమ్మల్ని ఒకంత ఆందోళనకి గురి చేస్తుంది. కాబట్టి మీరు చేసేటువంటి ప్రతి పనులలో కాస్త జాగ్రత్తలు పాటించండి. ఇక ముఖ్యంగా కుటుంబ స్థానంలో కుజ సంచార ప్రభావము చేత కొత్తగా కుటుంబ సభ్యులు అభద్రతా భావానికి గురవుతారు. మిథున రాశిలో జన్మించినటువంటి వారి కుటుంబ సభ్యులు.
మాకు తెలియకుండా ఏదో చేస్తున్నావేమో అనే ఆలోచన కుటుంబంలోని వాళ్ళు తరచూ చెబుతూ ఉంటుంటారు, అడుగుతూ ఉంటుంటారు, అనుమానిస్తూ ఉంటుంటారు. కాబట్టి ఒక రకంగా మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి కాస్త బాధాకరమైనటువంటి పరిస్థితి గోచరమవుతుందని చెప్పవచ్చు. అయితే దేవతాగ్రహము మీకు వ్యయస్థానంలో ఉండడము, సంపూర్ణముగా దేవతాశక్తి మీకు ఉన్నప్పటికీ కూడా ఖర్చులు అధికంగా ఉంటాయి. ఒక ఆత్మతృప్తి ఏంటంటే భగవంతుని యొక్క తోడు నాకుంది, నేను దేంట్లోనైనా విజయం పొందుతాను అనే ఆలోచన మిమ్మల్ని ముందడుగు వేస్తుంది, ముందడుగు వేసేటట్లుగా నడిపిస్తుంది. తద్వారా ఎన్ని అవరోధాలు వచ్చినా ఈ 15 రోజుల్లో మీరు అనుకున్నటువంటి సంకల్పాన్ని మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఇక ముఖ్యంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప ఫలితాన్ని పొందలేరు. కాబట్టి జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది. కావున జాగ్రత్తలు పాటించండి. ఎగ్జామ్స్ పీరియడ్ కాబట్టి ఎక్కువగా శ్రద్ధ పెట్టే ప్రయత్నం చేయండి. ఇక వివాహం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు కాస్త ఆలస్యం అయ్యే అవకాశం గోచరమవుతుంది. అనుకున్నటువంటి పనులు సజావుగా సాగకపోవడం, ఎదుటి వాళ్ళ నుంచి రిప్లై అనేది తొందరగా రాకపోవడం ఒకంత ఆందోళన గురి చేస్తుందని చెప్పవచ్చు. డబ్బుల విషయంలో జాగ్రత్తలు పాటించండి. ప్రధానంగా కుజుడు స్తంభించి ఉన్నటువంటి కారణం చేత కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఎదురవుతాయి. కావున ధనపరంగా ఎటువంటి అగ్రిమెంట్లు కానీ, లేకపోతే జామీన్గా ఉండడం కానీ, గ్యారంటీగా ఉండడం కానీ చెయ్యకండి. ఇది మిథున రాశిలో జన్మించినటువంటి వారికి చెప్పబడేటువంటి సూచన. కాకపోతే ఉద్యోగం మార్పు చెందాలని అనుకునేటువంటి వాళ్ళకి మాత్రం అద్భుతంగా ఉంటుంది. కొత్త ఉద్యోగంలో నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించి తీరుతుందని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. 1వ తారీఖు రోజున అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంటుంది. సంతోషంగా ఉంటారు, హ్యాపీగా జీవితాన్ని గడుపుతారు. ఖర్చులకి మించినటువంటి ఆదాయం, డబ్బు చేతికి అందడం, ఆనందంగా ఉంటారు. ఇక 2, 3 తారీఖుల్లో గనక చూసుకున్నట్లయితే ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. ప్రధానంగా వృధా కాలయాపన జరుగుతుంది. అజీర్తితో బాధపడే అవకాశాలు గోచరమవుతున్నాయి. అంటే ఇండైజేషన్, సమయానికి తిండి లేకపోవడం. అలాగే మానసికమైనటువంటి ఆందోళన అధికంగా ఉంటుంది. పెద్దల ఆగ్రహానికి గురవుతారు. 4, 5 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేసుకుంటారు, ఉత్సాహంగా ఉంటారు. అన్ని విధాలుగా కుటుంబ సభ్యులతో, మిత్రులతో ఉల్లాసంగా గడుపుతారని చెప్పవచ్చు. ఇక 6, 7, 8 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే కుజగ్రహ ప్రభావము ఈ కారణం చేత మీలో మీకు తెలియని కోపము ఎక్కువగా కనిపిస్తుంది. తద్వారా చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా సెన్సిటివ్గా మారిపోతారు. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు జరుగుతాయి, ధన నష్టము జరుగుతుంది. మీరు ఏదైతే రాని బాకీల కోసం ఎదురు చూస్తుంటారో ఇక అక్కడి నుంచి సమాధానం ఇక దొరకదేమో అనే దిగ్భ్రాంతిలోకి గురి అవుతారు. ముఖ్యంగా డబ్బులు 6, 7, 8 తారీఖుల్లో మొహమాటానికి పోయినా కానీ ఎవ్వరికీ అప్పుగా ఇవ్వకండి, అవి తిరిగి మీకు రావు. 9, 10వ తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ఇతరుల సహాయ సహకారాలతో మీకున్నటువంటి పనులన్నీ పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా పాత వ్యక్తుల యొక్క పరిచయ ప్రభావం మళ్ళీ కలుగుతుంది. అంతేకాకుండా ఈ సంబంధించినటువంటి ధనము అనేటువంటిది మీకు సరిగ్గా చేకూరుతుంది. ఖర్చులన్నీ కూడా వెళ్ళదీసుకుంటారు, ఆనందంగా గడుపుతారని చెప్పవచ్చు. ఇక 11, 12, 13, 14, 15 తారీఖుల్లో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అయితే 14, 15 తారీఖుల్లో మీరు అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది. కావున ఔషధ సేవన కూడా ఆ రోజులో జరుగుతుంది. అయితే ముఖ్యంగా గృహ మార్పు కానీ, గృహంలో సంబంధించినటువంటి మరమ్మతులకి, వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే మిథున రాశిలో జన్మించినటువంటి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతారు. సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ అనగా 15వ తారీఖు తర్వాత గ్రహ మార్పులు అనేటువంటివి ఉన్నాయి. అప్పుడు సంతానం కోసం ప్రయత్నం చేయండి, సత్సంతానాన్ని పొందే అవకాశం గోచరం అవుతుందని చెప్పవచ్చు.
సో మరి ముఖ్యంగా మహిళలకి మరి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఎలా ఉంటుందండి?
ఈ మిథున రాశిలో జన్మించినటువంటి మహిళలకి బాధ్యతలు పెరుగుతాయి. గతంలో కంటే కూడా గౌరవ మర్యాదలకి లోటు లేకపోయినప్పటికీ కూడా బాధ్యతలు పెరగడం అనేటువంటిది తద్వారా ఎక్కువగా శారీరక శ్రమ, మానసిక ఒత్తిడికి గురవుతారు. కానీ ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే తెలివితో ప్రదర్శించి మీ చేత పనులు చేయించుకొని మిమ్మల్ని వాడుకుంటారు ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి మహిళలకి. కాబట్టి మీతో ఎవరు మంచిగా ఉంటున్నారు అనేటువంటి విషయంలో కాస్త ఒకటికి రెండు సార్లు ఆలోచించి వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయండి. అయితే ప్రధానంగా బ్యూటీ పార్లర్ రంగంలో ఉన్నటువంటి, లేడీ గార్మెంట్స్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కాస్త అనుకున్న దానికంటే ఎక్కువగా ఖర్చులు పెరగడం వల్ల వ్యాపార విస్తరణకి చేయాలని అనుకుంటారు, కానీ అన్నీ దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతాయి. రెడీమేడ్ గార్మెంట్స్ కానీ, లేడీస్ టైలర్స్ కానీ, ఇలా ఈ యొక్క వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా గృహిణులకి ఎక్కువగా కుటుంబ సభ్యులతో సమయాన్ని కేటాయించలేనటువంటి పరిస్థితి. ఇంకా చెప్పాలి అని అంటే కుజగ్రహ ప్రభావం చేత గతంలో కంటే ఈ 1వ తారీఖు తర్వాత కుజగ్రహ ప్రభావం కుటుంబ సభ్యుల మీద అనవసరమంగా నోరు పారేసుకుంటారు, చికాకుతో కుటుంబ సభ్యులతో మాట్లాడుతుంటారు. ఈ మార్పు మీలో కుజగ్రహ ప్రభావంలో కనబడుతుంది కాబట్టి దేవతా అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి.
మరి మిథున రాశి వారు ఎలాంటి రెమెడీస్ ఫాలో అవ్వాలంటారు గురుగారు?
ఈ యొక్క సంబంధించినటువంటి మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా దేవతా అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలి. కావున ఈ సంబంధించినటువంటి ఏప్రిల్ 18వ తారీఖు రోజున కాలభైరుని యొక్క అనుజ్ఞ మేర కాశీక్షేత్రంలో మీ యొక్క సంకల్పం నెరవేరడం కోసం సంకల్ప సిద్ధి హోమాలు మరియు మీ జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవడం కోసం సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి సంవత్సరం పాటు ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో చేయించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్య స్తోత్ర పారాయణం, సుబ్రహ్మణ్య అర్చన అభిషేకాదులు జరుపుకుంటే చాలా మటుకు సమస్యలు కంట్రోల్లో ఉంటాయని చెప్పవచ్చు.
చాలా సంతోషం గురుగారు. మిథున రాశి వారికి ఏప్రిల్ 1 నుంచి 15వ తారీఖు వరకు ఎలా ఉంటుందో తెలియజేయడంతో పాటుగా చక్కటి పరిహారాలను కూడా సూచించారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.